అభివృద్ధిని పక్కన పెట్టి బూతులతో పోటీ పడుతున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ తీవ్ర విమర్శలు చేశారు. ముఖ్యమంత్రి మాట్లాడే మాటల వల్ల ఆ పదవికి ఉన్న గౌరవమే తగ్గిపోతుందన్నారు. పాలనలో సమస్యలపై దృష్టి పెట్టాల్సిన సమయంలో వ్యక్తిగత వ్యాఖ్యలతో కాలం గడుపుతున్నారని అన్నారు. కృష్ణా, గోదావరి జలాలను ఇతర ప్రాంతాలకు తరలించుకుంటుంటే జరుగుతున్న అన్యాయంపై కేసీఆర్ మాట్లాడితే ఇంత అసహనం ఎందుకని ప్రశ్నించారు. వాస్తవాలు బయటపెడితే కాంగ్రెస్ మంత్రులకు భయం పట్టుకుంటుందని వ్యాఖ్యానించారు. కేసీఆర్ ఒక్కరోజు ప్రెస్ మీట్ పెడితేనే ప్రభుత్వం గందరగోళం ఏర్పడుతోందని ఎద్దేవా చేశారు.
లేకుండా కేసీఆర్ గారు బయటకు వస్తే రేవంత్ రెడ్డి కూర్చోబడుతుంది. మళ్ళీ కేసీఆర్ రా రా అంటే సలహాలు ఇస్తుంటేనేమో వినే పరిస్థితి లేదు. ఇక్కడ ప్రెస్ మీట్ పెడితేనే ఇంత హైరాన్ అవుతున్నావు అంటే అసెంబ్లీకి వస్తే నీకు లాగులు తడుస్తాయి రేవంత్ రెడ్డి. ఒళ్ళు దగ్గర తాట తీస్తా అంటే ఏమన్నట్టు, కృష్ణా జిల్లాను తాకట్టు పెడుతున్నావు, గోదావరి జిల్లాను తాకట్టు పెడుతున్నావు, చంద్రబాబు తాకట్టు పెడుతున్నావు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయని చెప్పింది కేసీఆర్ గారు. దాన్ని సవరణ చేసుకోవాల్సిన బాధ్యత నీది. అది సవరణ చేసుకోకుండా పేగులు మెడకేస్తా, లాగులు తొండలేసి కొడతా, నీ యవ్వ నా కొడక అంటే నీ యవ్వ నా కొడక అంటాదా నిన్ను? పెద్ద మాట అదేమన్నా? నీకంటే ఎక్కువ పచ్చి బూతులు తిడతాం మేము. మా ఊర్లో గుత్తనర్సైడ్ ఉన్నాడు, సీసా కల్దాయన అంటే బిడ్డ ఎల్లాల నుంచి మహబూబ్నగర్ దాకా కొడంగల్ దాకా తిట్టుకుంటూ వస్తాడు, ఆగకుండా తిడతాడు. ఆగకుండా మా ఊరు నుంచి నీ ఊరికి దాదాపు మూడు వందల యాభై కిలోమీటర్లు ఉంటుంది, ఆగకుండా తిట్టుకుంటూ వస్తాడు. ఒక ముఖ్యమంత్రి అన్నప్పుడు గౌరవంగా ఉందాతనంగా మాట్లాడాలి, ప్రజలకు మంచి సందేశం ఇవ్వాలి. అది పక్కన పెట్టి బూతులు బూతులలో పోటీ పడుతుంటే.